Hi friends, welcome to Khaja Bike Point. ముందుగా 2025 ఆంగ్ల సంవత్సరం మీకు ఆనందాల సంవత్సరం కావాలి. మీ ఇంట సుఖ సంతోషాలు వెళ్ళి విరియాలని, ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో పాటు కుటుంబ సభ్యులందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అదేవిధంగా 2025 కొత్త సంవత్సరం మీ ఆశీర్వాదాలు నాకుంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు షాప్ కడుక్కుందామని బండ్లన్నీ బయటికి పెట్టిన. బండ్లన్నీ బయట పెట్టి షాప్ కడుక్కుందామని ఒక వీడియో చేస్తున్నా. అయితే అరే షాంపూలు ఏది? షాంపూలు పిండుతున్నా, షాంపూలు వేసేసిన. ఇంకా మోటార్ ఆన్ చేసి నీళ్ళు కొట్టేది ఉంటుంది. మోటార్ ఆన్ చేసిన, నీళ్ళు కొడుతున్నా. షాప్లో మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంది కాబట్టి షాప్ నీట్గా పెట్టుకోవాలి కదా, అంత ఆయిల్ ఉంది. అదే ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి జర నీట్గా పెట్టుకుందామని షాంపూ నీళ్ళు వేసి పొరకతోటి ఇట్లా జాడు కొట్టాలా. జాడు కొడితే నీట్గా అయిపోతుంది. ఇక్కడ స్కూటీ ఉంది, స్కూటీ బయట పెట్టింటే బాగుండు. స్కూటీ ఇంజన్ ఇప్పింటే, ఇంజన్ ఇప్పినాక బయటకు తీయనికి రాదు ఇది. మళ్ళీ ఇద్దరు ఇద్దరు కావాలి తనకి. ఏదో ఇంక ఇట్లా పక్క పెట్టి ఇట్లా కడుగుతున్నా. ఇంకా ఉన్న బండ్లన్నీ బయటకు పెట్టిన, నీళ్ళైతే కొట్టిన. ఇంకా షాంపూ నీళ్ళు కావాలి, నీళ్ళు బకెట్లో పట్టుకుంటున్నా. మోటార్ బంద్ చేయాలి. మోటార్ బంద్ చేసినాక నీళ్ళు ఇట్లా చల్లి, షాంపూ నీళ్ళు మొత్తం ఇట్లా చల్లి కింద కొంచెం పొరకతోటి కొడితే నీట్గా అవుతుంది.
షాప్ నీట్గా పెట్టుకుంటేనే పని చేయనీకి వస్తుంది. అంత జిడ్డు జిడ్డు ఉంటుంది కాబట్టి మెకానిక్ షాపులో ఆయిల్ ఆయిలే ఉంటాయి. అప్పుడప్పుడు నీట్గా పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకోకపోతే కాదు ఇప్పుడు పని చేసుకునేది. ఇంకా పొరకాట ఇక్కడ ఉంది, ఇంకా పొరక కొట్టాలా. పొరకతోటి కొడితే జర మంచిగా క్లీన్ అవుతుంది. జిడ్డు బాగుంది, జిడ్డు. ఆహా, జిడ్డు బాగుంది. పొరకతోటి అయితే మొత్తం జాడు కొట్టేసిన. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్ళు కొడితే క్లీన్గా అయిపోతుంది. సామాన్ ఉంటుంది ఇక్కడ కాబట్టి జర చూసుకొని కొట్టాలి, ఎందుకంటే మొత్తం సామాన్ నానితే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి. మొత్తం తీసి కొట్టింటే బాగుంది, కానీ ఇక ఒక పూట మళ్ళీ మొత్తం బయట పెట్టి కడుగుతా. ఇప్పుడు కొంచెం పైప్ తోటి ఇట్లా పైకన్నా మొత్తం తిడతాయి. అందుకే పైపు కొంచెం కిందికి పెట్టే కొడుతున్నా నీళ్ళు. ఇగో ఇక్కడ సామాన్ ఉంది, ఇక్కడ జర్ర అక్కడ ప్రెషర్ అక్కడ పోయిందంటే మొత్తం నీళ్ళన్నీ అక్కడ పోయి మొత్తం సామాన్ మొత్తం నానిపోతుంది. షాప్లో అయితే మొత్తం నీళ్ళు కొట్టేసిన. బయట కూడా అంతా జిడ్డు ఉంది, బయట కూడా నీళ్ళు కొడుతున్నా బయటికి. నీళ్ళు కొట్టేది అయిపోయింది, నీళ్ళు కొట్టేది అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి షాప్ క్లీన్ చేసుకుందాం నీళ్ళు కొట్టుకొని అని ఒక వీడియో తీద్దామని తీసిన. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.